అందరికీ నమస్కారం. సద్దన్నం అంటే ఏంటో ఈ రోజుల్లో కొంతమందికి తెలియదు. మన పూర్వీకులు సద్దన్నం తినే బతికారు. ఇప్పుడు వాళ్ళకి సద్దన్నం అంటే తెలియదు. సద్దన్నం తిని వంద సంవత్సరాలు ఆరోగ్యంగా బతికారు. వాళ్ళకి అరవై దాటినా డెబ్బై దాటినా షుగర్లు బీపీలు అనేవి లేవు. మోకాళ్ళ నొప్పులు అనేది ఎక్కడో నూటికి కోటికి ఒకరికి ఇద్దరికి వచ్చాయి. ఈ రోజుల్లో పదిహేను సంవత్సరాల కాడించే, పది సంవత్సరాల నుంచే షుగర్లు, బీపీలు, మోకాళ్ళ నొప్పులు, అనేక రకమైన వ్యాధులు రావటానికి మెయిన్ కారణం బయట మనం తినే ఆహారాలు. వాళ్ళకి ఏ ఆహారాలు దొరక్క ప్రొద్దుట సద్దన్నం తినేవారు. మధ్యాహ్నం మళ్ళా భోంచేసేవారు. రాత్రి అయ్యేటప్పటికి ఏడు ఏడున్నరకి భోంచేసి ఒక గంట గంటన్నర తర్వాత పడుకుని పోయేవారు. వాళ్ళు తెల్లారే మళ్ళీ తెల్లారా లేచేటప్పుడు కడుపులో ఆహారం ఏమి ఉండేది కాదు, ఆవురు ఆవురు మంట ఉండేది. లేచి చక్కగా మొహం కడుక్కొని సద్దన్నం అని తినేవారు. ఈ రోజుల్లో మనం టిఫిన్లకి అలవాటు పడిపోయాం. మినపట్టు, పెసరట్టు, ఇడ్లీ, పూరి, బజ్జీ, అలా రకరకాల ఫుడ్లకు అలవాటు పడిపోయి, టిఫిన్లకు అలవాటు పడిపోయి మనం ఆరోగ్యం పూర్తిగా పాడు చేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఎప్పటికైనా మారండి, సద్దన్నం తినటం అలవాటు చేసుకోండి. కొంచెం కష్టమైనా ఇష్టం చేసుకొని తింటే మీ ఆరోగ్యం అనేది పూర్తిగా మెరుగుపడుతుంది. చక్కగా నైట్ మిగిలిన అన్నం మట్టి కుండ ఒకటి తెచ్చుకోండి. మట్టి కుండ తెచ్చుకొని మట్టి కుండలోని అన్నం వేసుకోండి. అన్నం వేసుకొని దాంట్లోని పాలు. చక్క.